వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి, నీకేలే మా పూజలే భువిలోనే భువనేశ్వరి. 18 శక్తి పీఠాలలో ముజ్జగములే ఏలు పెద్దమ్మలు వెలసే అక్కమ్మ చెల్లెమ్మ పరదేవతలు. వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి, వేవేల జేజేలివే.
నాయిక నాది గణనాయిక గనుడా గంధరుడా ఓ గణనాయిక.
గణనాయక గణనాయక గరుడ గంధర్వయ్య స్వామి నాయక.
జనిమించి మహాతల్లి ఏం చేస్తుందో చూడైనా.
ఏం చేస్తుందయ్యా?
మహాతల్లి రామ రామడి రామ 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 రామయ్య రామ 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 గూడుగా చేర్చి ఈ మహాతల్లి లోకేశ్వరి అమ్మలగన్నమ్మ ఆదిపరాశక్తి ఎలా ఉందో చూడైనా మహాతల్లి.
అయ్యా
అయ్యా ఓ రమ రామయ్య రమ రామయ్య రమ రామయ్య ఓ రమ రామయ్య అందలే వాతల్లే ఎలాగా ఉన్నదమ్మ చేసిందే తల్లి ఓ రమో రామయ్య సక్కనే తల్లి అమ్మవారే వాడా. మా అమ్మ సూర్యబండలో పంపించింది, చంద్రభగవానుని చంద్రబండ పంపించింది.
సూర్యుడు పంపించింది, చంద్రబాబు పంపించింది. అవునవునైనా
మళ్ళీ మహాతల్లి పచ్చ రూపంలో
అరే
ఉండిపోయి ఆ మూడో గుడ్డు కూడా నాకు కావాలా అని మూడో గుడ్డుకు మూడు పిండములు చుట్టించింది.
కావాలి
మూడు పిండములు చుట్టించి ఆ మూడో గుడ్డుని మహాతల్లి జగన్మాత ఏం చేస్తుందో చూడైనా.
ఏం చేస్తున్నాయినా?
అమ్మవారి మహాతల్లి జయమజయ మన భారత భూమికి దొరకయే బ్రహ్మదేవుడు, రెండో లోపట విష్ణుదేవుడు, మూడో లోపట పరమేశ్వరుడు, మహేశ్వరుడు ముగ్గురు చుట్టించింది.
విష్ణుదేవుడు, అరే పరమేశ్వరుడు తీసింది ముగ్గురు.
చుట్టించి మహాతల్లి సత్యరూపం పడిమారిపోయింది, పచ్చరూపం పడిమారిపోయి ఒక ఆదిమశక్తిగా తయారైంది.
అమ్మవారు
దేవుడికి తన దగ్గరున్న బంగారు పాలగా తయారు చేసింది.
బండారి పాలుగా.
తన దగ్గరున్న బంగారు పాలగా తయారు చేసి బ్రహ్మదేవుడికి ఇస్తుంది.
ఎలాగనైనా
ఆయన తీసుకుని పెద్దవాడు అవుతున్నాడు. ఆమె దగ్గరున్న ఈ మీద పాలగా తయారు చేసి విష్ణుమూర్తికి ఇస్తుంది. ఆయన పెద్దవాడు అవుతున్నాడు.
పెద్దవాడు అవుతున్నాడు.
ఆమె ఒంట్లో కలిగిన చెమట ఇచ్చి గుడ్డుగా నేను గుర్తున్న మాట, గుడ్డులో పుట్టిన మాట చూస్తే నాకు మడవవుతున్నావు.
చెమట అవును, మరణవుతున్నావు.
ఆ మడల వరుసను ప్రేమించు, నా ప్రేమ తీర్చు, నా మొహంకారము తీర్చు, అంత సన్నము తీర్చు.
అమ్మా. ఏమమ్మా?
తల్లి గంగానమ్మ ఎప్పుడైతే అడుగుతుందో ఈ మహానుభావుడు బ్రహ్మదేవుడు గడగడ గడగడ ఉడుకుపోతున్నాడు.
అవునండి.
వణుకుపోతున్నాడు, పై వేసంత వణుకుపోతున్నాడు.
అంటాడట బ్రహ్మదేవుడు.
అవునవును ఆయన.
బ్రహ్మదేవుడు గడగడ గడగడ ముడుక్కుంటా తల్లి కాదండి, ఆపదలుగా పశువులు గోవులు, గోవు కడుపుని ఒక కోడిలాగా జన్మిస్తుంది.
అరే రే పశువులండి. అరే రే
ఇది గంగానమ్మ చెప్తున్నాడు విష్ణుమూర్తికి. ఏ విష్ణుమూర్తి, కోడిలాగా పడుతుంది హ్యాపోత గర్భాశమున.
ఓయ్,
అలాగే కలియుగ రోజున రైతులు పశువుల్ని నాగలు కట్టి, బండి కట్టి, పల్లగోలు కట్టి నానా శంపెడతారు రైతులు.
అవునవును, నాగలు కడతారు. అవునమ్మా,
మాట నేడు తల్లి విన్నది.
అవునవును.
నాయనా నేడు తల్లి ఏమంటుంది? దయవా అది నా చేతికి, అదో నీ చేతిలో చెక్కుంది నా చేతికి, నీ దగ్గర వస్తువులు మొత్తం నా చేతికి ఇచ్చిందే కాక మా అన్నదమ్ముని నా వ్రతగా పంపించు.
అవునమ్మా, అవును. అవును,
విష్ణుమూర్తిని, పరమేశ్వరుని, బ్రహ్మదేవుడు మీ ముగ్గురు కలిస్తే నీ ప్రేమ తీస్తా సరిపోతాం.
పరమేశ్వరుని, అవును,
మా అన్నదమ్ముని నా వ్రతకు పంపించున్నాను. బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని ఇదిగా మీ అన్నదాన్ని ఇచ్చేసింది.
అవును,
అమ్మా అన్ని విషయాలు బాగానే ఉన్నాయి, నీకు కుడి సంకన బండారు సంచి,
బాగానే ఉందమ్మా. సంచి బండారు సంచి
ఎడమ సంకన ఈ మీద సంచి ఉంది.
తెచ్చింది. అవునవును నాయన.
స్త్రీ లేకపోతే సుట్టే లేదు, స్త్రీ లేకపోతే ప్రపంచము లేదు, స్త్రీ లేకపోతే రాజ్యము లేదు.
లేదు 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 బాబు, లేదు లేదు నాయన, లేదు లేదు నాయన.
మగోళ్ళంతా ఒప్పుకోండి.
ఆ స్త్రీ కొరకే యుద్ధం వచ్చిన, ఆ స్త్రీ కొరకే కోట కట్టిన,
అవునండి.
అవునవును,
ఆ స్త్రీ వరకే మేడ కట్టిన, ఆ స్త్రీ వరకే పురాణం వచ్చిన.
అవునవునండి.
అలాగే అమ్మవారు ముగ్గురు కుమార ముందర నిలబడిపోయింది.
అవునవునండి.
నిలబడిపోయేపాటికి ఈ పరమేశ్వరుడు, బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు అలా తల్లి ముందర నిలబడిపోయారు.
అవును,
ఓహో,
నిలబడిపోయేపాటికి తల్లి ముందర ఏం చేస్తారో చూడు ఆయన.
ఏం చేస్తున్నాను నాయన?
పాలచంద్రుడి వెదురు నాలుగు మేడల సందని అమ్మవారు నందుని దివాణం అక్కడ ఉంటుంది ఈ మహాతల్లి.
ఎవరు?
ఎవరు? ఈ గంగానమ్మ తల్లి.
గంగానమ్మ తల్లి.
తల్లికి ఎలా పడలేదు చూడైనా.
ఎలాగండి?
అమ్మ ఉయ్యాల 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 అమ్మరా తమ్ముడా ఉయ్యాల,
ఉయ్యాల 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 ఓబ్రా తమ్ముడ ఉయ్యాల,
తమ్ముడు పోతాయి ఉయ్యాలా, ముద్దుల తమ్ముడా ఉయ్యాలా,
తమ్ముడా పోరాటు ఉయ్యాల, ముద్దుల తమ్ముడా ఉయ్యాల,
తమ్ముడా తమ్ముడా పోతురాజా అది అక్క
అండి.
రాణిలకుడు దాసీకాంతలు శనికత్తులు శనికాంతలు.
దాసీకాంతలో
ఒక రోజున మహారాజు రాజులు రాజుకోట కట్టించి రాజుకోటలో కుర్చీలు వేసుకుని కూకున్నారు.
అవును.
కుర్చీలు వేసి కూకుని ఆడవారు మగవారు అనుకుంటారంట, అన్నయ్య తమ్ముడు ఒక మాట
ఏమనయ్యా? ఓయ్ ఓయ్, ఏమిటన్నయ్యా?
బుట్ట బుట్ట చీర కట్టి మంచూరై కబడికి బోనాలు ఎత్తుకొని బోనర జాతర పోతుంటే, బోనాలు ఎత్తుకొని బోనర జాతర పోతుంటే, నీక మనసాయే రంగమ్మ, నా ప్రాణమైతివి రంగమ్మ, నా ప్రాణమైతివి రంగమ్మ. రాయ కన్నులో ఇంటి కాడ మీద కూర్చొని కమలు కావాలని నన్ను సైగా చేసితివి, కమలు కావాలని నన్ను సైగా చేసితివి. గొడగిరి వయసు నాది రంగమ్మ, వయసు నాది రంగమ్మ, గొడదుగే వయసు నాది రంగమ్మ. రాయపిల్ల రాయపిల్ల.
పోయి గుప్పుడు నల్లదోమలైపోయింది. నల్ల సోమలు అందంట.
ఏమనయ్యో?
ఒక దైతులు కుక్కలు చేసింది,
కుక్కల్ని
తూర్పుగా పంపించింది.
తూర్పుగా,
ఒక దైతుని పందిరి చేసింది, దక్షిణంగా పంపించింది.
పందిని దక్షిణంగా,
ఒక దైతుని నక్క చేసింది, పడమరగా పంపించింది.
లక్కనే పామరగా.
ఒక దైతుని చక్కని పోయారు గంగారమ్మకి మంగళం
బాబో మంగళ అరే
అల్లో నారాయణలో పోది పోది రాయవో నారాయణ వన్నలారా
హలో నారాయణ
అల్లో నారాయణలో
ఆహా
ఏ మహాలక్ష్మమ్మ తల్లికి తల్లులారా మళ్ళీ మళ్ళీ వచ్చేదాకా మా పేద మీరు మరమకు తల్లులారా. జై భీమడోలు గ్రామం పెద్దలకి జై, 110 అవతలకి.